నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. JagadishReddy గారు ఒక్కరు చాలు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ఏకి పారేయాలంటే. ముఖ్యమంత్రి revanth reddy గారు అసెంబ్లీ సాక్షిగా కొన్ని పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టాడు. ఆ బహిరంగ సభల్లో కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు పొంతన లేకుండా చాలా వరకు అసభ్యకరంగా సభ్య సమాజం చూస్తూ ఉండగా ఆయన గారు ఇట్లాంటి మాటలు మాట్లాడంటే ఒక బజారుడైనా మర్యాదపూర్వకంగా మాట్లాడతారు. బజారునికన్నా గలీజ్గా ముఖ్యమంత్రి revanth reddy గారు దిగజారిపోయి ఒక తెలంగాణ తెచ్చిన KCR గారిని అని చూడకుండా, మాజీ ముఖ్యమంత్రి అని చూడకుండా, తెలంగాణ సాధకులు అని చూడకుండా, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ నిలబెట్టిన నాయకుడు అని చూడకుండా ఇష్టానుసారంగా ఆయన రకరకాలుగా మాట్లాడాడు. చాలా వరకు మనం చెప్పలేని విషయాలు చాలా మాట్లాడాడు. అయితే ఏం జరిగిందయ్యా మిత్రులారా అంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy గారిని KTR గారు హౌలా అని అన్నాడు. హౌలా అని అన్నాడు. నేను బారాబర్ హౌలా అని అంట. ఎందుకన్నారు అంటే, ఆయన తెలంగాణ తీసుకొచ్చి సపరేట్గా తెలంగాణకి సీఎం కుర్చీ ఉండాలని కుర్చీ పెట్టి ఆయన తెలంగాణని సాధించిన నాయకుడు. ఆ కుర్చీలో ఈరోజు కూర్చొని మీ బతుకులకు వార్డ్ మెంబర్ కూడా దిక్కు లేదు, ఎంపీటీసీ జెడ్పీటీసీలకు కూడా మీ బతుకులకు దిక్కు లేదు. అలాంటి ఈరోజు మీరు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అవుతున్నారంటే దానికి కారణం KCR గారే. అలాంటి KCR గారిని మీరు తలుసుకోకుండా పర్లేదు, తలుసుకోకుండా పర్లేదు, కానీ KCR గారిని ఇష్టం వచ్చినట్టుగా గోషిలాగుతా, గుడ్డరెడ్డి తీసి కొడతా, పండబెట్టి దొక్కుతా, పేగులు మెళ్ళో వేసుకుంటా అని తిడితే మేము ఖాళీగా చూస్తూ ఊరుకోవాలా? అందుకనే బరాబర్గా హౌలగాడని అంట అనుకుంటూ దాని తగ్గట్టుగానే జీ తెలుగు టీవీలో అయితే JagadishReddy గారు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇదే హౌలా మీద బాగా చర్చ జరుగుతూ ఉంది. మీరు అట్లా ముఖ్యమంత్రిని పట్టుకొని అట్లెట్లా అంటారు సార్ అంటే, ఆయన వీళ్ళ ధైర్యం ఏందో అర్థం కావట్లేదు. కానీ ఒక ముఖ్యమంత్రిని సైతం లెక్క చేయకుండా ఆయన ఏమన్నాడో ఒక్కసారి ఆయన మాటల్లో వినుకునే ప్రయత్నం చేద్దాం.
మిమ్మల్ని వదిలిపెట్టు, నేను మాట్లాడుతున్నది ఆ స్లాటర్ హౌస్ల గురించే మాట్లాడుతున్నా. ఈ డ్రామాలు దొబ్బుతూ అబే అదేంటండి KTR గారు అలా ఎలా అంటారండి, హౌలు ఎలా అంటారండి ముఖ్యమంత్రి పట్టుకొని, అదే ముఖ్యమంత్రి పట్టుకొని మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని KCR తీసుకొచ్చిన కుర్చీలో కూర్చున్నవాడు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎందుకు వీడు ఖండించాడు? ఆ భాష వీళ్ళకి వినపడతలే, వీళ్ళకి వినపడతలే, అది వినసొంపు ఉందా వీళ్ళకు? ఎందుకంటే మీ ఏజెంట్ కాబట్టి, మీ తాబేదారు కాబట్టి.
JagadishReddy గారు మీరు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని హౌలా అంటారా అనుకుని చాలామంది ఇది అడుగుతున్నారు. కానీ KCRను పట్టుకుని బహిరంగ సభలో ఇష్టానుసారంగా తిడతా ఉంటే ఏ ఒక్క నా కొడుకు కూడా బయటకు వచ్చి ఈ మీడియా ముసుగులో స్లాటర్ హౌజులు నడుపుకునే దొంగ నా కొడుకులందరూ ఈరోజు నేను మాట్లాడింది తప్పు లెక్క అవుపడిందా వీళ్ళకు, ఈ గాడిదలకు అనుకుంటూ JagadishReddy గారు వాళ్ళందరి మీద ఫైర్ అవ్వడం జరిగింది. నిజానికి చెప్పాలంటే వీళ్లకు రాబోయే రోజుల్లో బడత పూజ ఉంటుంది. ఇన్నేండ్లుగా తెలంగాణ వైపు వీళ్ళు విష ప్రచారం జిమ్మిలు తెలంగాణ ఉద్యమాలప్పుడు నా తెలంగాణ బిడ్డల ప్రాణాలు పోతున్న సమయంలో తెలంగాణ సమాజాన్ని చూపించకుండా ఆ సమయంలో ఆంధ్ర పెత్తదారులకు ఊడిగం చేస్తున్న కొన్ని ఛానళ్ళు ఈరోజు తెలంగాణలో మళ్ళీ మొలకెత్తే ఆ రోజు కేసీఆర్ తన్నుడు అంతే వీళ్ళందరూ నోరు మూసుకొని 10 ఏళ్ల పాటు నోరు మూసుకున్నారు. అట్లాంటి వాళ్ళు ఈరోజు కేసీఆర్ ఓడిపోగానే మళ్ళీ వచ్చి ఇష్టారాజ్యంగా ఆంధ్ర పెత్తందారుల యొక్క రాజకీయాలు తెలంగాణ మీద రుద్దుతుంటే ఎవడు చూసుకుంటా ఊరుకోవాలి, ఎవడు చూసుకుంటా ఊరుకోవాలనుకుంటూ జగదీష్ రెడ్డి గారు మాస్ ఫైర్ అయ్యారు. రాబోయే రోజుల్లో నాకు తెలిసి వీళ్ళకు భవిష్యత్తు తెలంగాణలో ఉండదు. వాళ్ళు ఏ ఛానల్ పెట్టుకునేది స్ట్రీమ్ మీడియా అయినా, బ్రేకింగ్ న్యూస్ అయినా, అంత పెద్ద న్యూస్ ఛానల్ అయినా ఊడబీకి సద్ది మూటలు చేతులు బట్టి బట్టలన్నీ నెత్తి మీద పెట్టి కేసీఆర్ గారి యొక్క ప్రభుత్వంలో ఇదే జగదీష్ రెడ్డి గారు తన్ని తరమకుంటే మేము దేనికంటే దానికి ఉంటామని బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తా ఉన్నారు. తెలంగాణ మీద విషయాన్ని చిమ్ముతున్న ఈ నిజానికి వాళ్ళు జర్నలిస్టులు కాదు, నేను చెప్తున్నా కదా, అలాంటి వాళ్ళు జర్నలిస్టులే కాదు. ఒక పార్టీకి జోకేటోడు ఎట్లా జర్నలిస్ట్ అవుతాడు? ఒక పార్టీకి జోకేటోడు ఎట్లా జర్నలిస్ట్ అవుతాడు? వాడు ఎల్లకాలం రేవంత్ రెడ్డిని, చంద్రబాబు నాయుడు గారు జోకేటోడు అయితే ఆడేమో మంచోడు, ప్రజల సమస్య ప్రాణాలకు తెగించి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ చేస్తే ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్ పెడితే వీళ్ళేమో సోగ్గాళ్ళ ఛానల్ అంటారు. నిజానికి సోగ్గాళ్ళ ఛానల్ మాత్రం ఇవి. ఈ జోకుడు ప్రోగ్రాం పెట్టుకునే స్ట్రీమ్ మీడియా వాళ్ళు ఈరోజు ఏ సమస్య అయినా స్ట్రీమ్ మీడియా వాళ్ళు చూపెడుతున్నారా? తెలంగాణ పైన విషయాన్ని చిమ్ముతూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం నీటిని దోచుకొని పోతూ ఉన్నారు. ఏ ఒక్కడైనా పేపర్లో రాసిండా? ఆ ముచ్చట మీద ఏమైనా వీడియో తీసిండా? ఏమైనా బ్రేకింగ్ న్యూస్లో అని TV9లో కానీ, TV5లో కానీ, ABNలో కానీ, సాక్షి టీవీలో కానీ ఇవన్నీ ఎక్కడ ఇక్కడ అవపడుతున్నాయా? అవి పడవు. సీతక్క నియోజకవర్గంలో కొండయ్య గ్రామంలో ప్రజలు ఇప్పటిదాకా వాళ్లకు ఆదరణ లేదు, సీతక్క ఆదుకున్నది లేదు. అక్కడ ఒక టీ న్యూస్ తప్ప మిగతా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా లేకుంటే ఏ స్ట్రీమ్ మీడియాలైనా బిగ్ టీ వాడైతే నిద్రపోకుండా అన్ని చోట్ల తిరుగుతాడు. మరి ఆ యొక్క విషయాన్ని ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే వీళ్ళు సోగ్గాళ్ళు జర్నలిస్టులు కాబట్టి, అమ్ముడు పోయిన బ్యాచ్ కాబట్టి, జోకే బ్యాచ్ కాబట్టి ఎనీ టైం వీళ్ళు పక్కల తరాజులు అవే ఉంటాయి, జోకుతూ ఉంటారు. ఒకటి కిందదైందా, ఒకటి పైన అయిందా, కిందదైందా అనుకుంటూ జోకుతూ ఉంటారు. కాబట్టి ఈ ఛానళ్ళకు మాత్రం జగదీష్ రెడ్డి గారు ఎప్పుడు వదలరు, వదలరు అంటే వదలరు. నిద్రలో కూడా జగదీష్ రెడ్డి కళ్ళలోకి వస్తున్నారు. వాళ్ళకి భయపడతా ఉన్నారు. ఇప్పుడు జగదీష్ రెడ్డి చెప్పే మాటలకి, మొన్న జరిగిన నిరసనకి భయపడతా ఉన్నారు. ప్రతి ఒక్కరు భయపడతా ఉన్నారు.